హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. చుక్కకూరతో పచ్చడి ఎంతో రుచికరంగా పుల్ల పుల్లగా ఉండేటువంటి ఈ పచ్చడిని ఎలా తయారు చేయాలో, చుక్కకూర యొక్క ఆరోగ్య ప్రయోజనాలేంటో చూద్దాం. చుక్కకూర చుక్కకూర తినడానికి పుల్లగాను కాస్త గోంగూరకు దగ్గరగా కనిపించే ఆకుకూర. ఈ ఆకుకూరలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ చుక్కకూర పచ్చడి చేయడానికి ముందుగా ఈ చుక్కకూరని చాలా శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఒక ఫిల్టర్ చేసుకొని వాటర్ అన్నీ పోయే వరకు చక్కగా ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ని వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ లేకుండా రెండు స్పూన్ల నువ్వులని వేయించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం తీసుకున్న గో చుక్కకూర క్వాంటిటీకి తగ్గట్టుగా నువ్వులను తీసుకోవాలి. నేను నాలుగు కట్టల చుక్కకూరను తీసుకున్నాను కాబట్టి రెండు స్పూన్ల నువ్వులని ఇలా చిటపట అనేలాగా స్టవ్ని లోలో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పక్కకు తీసుకొని మన కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి, మనం తినే కారానికి తగ్గట్టుగా, కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువగా తింటారు. సో పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది. సో ఒక పది నుంచి పదిహేను ఎండుమిర్చిని కూడా ఆయిల్ లేకుండా డ్రైగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ని తీసుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ని తీసుకొని ఆవాలు, జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్రను వేసి అవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చుక్కకూరని మనం ఒక జాలీలోకి తీసుకున్నాం కదా, ఆ చుక్కకూరని కూడా ఈ ప్యాన్లోనే అంటే ఈ ఆయిల్లోనే వేసి మగ్గనివ్వాలి. చుక్కకూరలో vitamin C, vitamin K, lutein, beta carotene, iron, magnesium, పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వులు, పీచు పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. చుక్కకూరని ఆహారంలో భాగంగా చేసుకుంటే ఇది మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలని చేకూరుస్తుంది. రక్తనాళాల పొరల్లో నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ పెరిగేలా చేస్తుంది. ఇంకా బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇలా లో ఫ్లేమ్లో చుక్కకూరనంతా కూడా దగ్గరికి మూతను పెట్టి మగ్గించుకోవాలి. సో మూతను పెట్టడం వల్ల అది త్వరగా చక్కగా మగ్గుతుంది. ఇలా మధ్య మధ్యలో మూతను తీస్తూ మాడకుండా లో ఫ్లేమ్లోనే ఇలా చుక్కకూరనంతా కూడా దగ్గరికి వచ్చేలాగా కలుపుకుంటూ మాడకుండా చూసుకోవాలి. చుక్కకూరలో ఐరన్ ఎక్కువ మోతాదులో ఉంటుంది. అందుకే మహిళల్లో వచ్చేటువంటి రొమ్ము క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ వంటివి రాకుండా చుక్కకూర కాపాడుతుంది. తగినంత ఉప్పును కూడా వేసేసుకొని మరొకసారి అంతా కలుపుకొని స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి.
గ్యాస్, ఎసిడిటీ, కడుపుబ్బరము, మలబద్ధకం వంటి సమస్యలను కూడా చుక్కకూర తగ్గిస్తుంది. ఈ విధంగా అంత దగ్గరికి వచ్చాక స్టవ్ని ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, నువ్వులని మొదటగా మిక్సీ చేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టుగా, దానికి సరిపడా ఇందులో కూడా కొంచెం ఉప్పును వేస్తే చాలా చక్కగా గ్రైండ్ అవుతుంది. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత పోపు వేసుకోవడం కోసం మరొక ప్యాన్ను పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ను వేసుకొని మనం తీసుకున్నటువంటి పచ్చడి చేసేటువంటి క్వాంటిటీకి తగ్గట్టుగా ఆయిల్ వేసుకోవాలి. మరి ఎక్కువ ఆయిల్ ఉంటే కూడా టేస్ట్ అంటే మరి ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. సో క్వాంటిటీకి తగ్గట్టుగా ఆయిల్ తీసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు అది ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఎండుమిర్చిని కూడా తుంపి వేసేసుకోవాలి. అలాగే పోపు గింజలు మనం పచ్చి శనగపప్పు, తర్వాత మినప్పప్పు ఏవైతే మనం పోపులో వేసుకుంటామో అవన్నీ మన ఇష్టం వేసేసుకొని వాటిని చక్కగా మాడకుండా ఫ్రై చేసుకోవాలి. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్తో బాధపడే వారికి కూడా చుక్కకూర ఎంతో బాగా ఉపయోగపడుతుంది. మూత్ర మార్గంలో ఏర్పడిన ఇన్ఫెక్షన్ను చుక్కకూర తగ్గిస్తుంది. మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. చుక్కకూరను తరచూ ఆహారంలో తీసుకుంటే బరువు కూడా కంట్రోల్లో ఉంటుంది. కాలేయ సంబంధిత వ్యాధుల నుంచి చుక్కకూర కాపాడుతుంది. అంతేకాకుండా కీళ్ల నొప్పుల నుంచి కూడా ఉపశమనం ఇస్తుంది. ఇక ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఇచ్చే చుక్కకూరని మనం ఆహారంలో ఏదో ఒక రూపంలో తీసుకుందాం. కొన్ని ఎండుమిర్చిని కూడా వేసి అన్నిటినీ కూడా ఒకసారి కలిపి ఈ పోపుని కొంచెం అంటే స్టవ్ హైలో పెడితే మాడుతుంది. సో మీడియంలోనే చూసుకొని మాడకుండా ఫ్రై పోపుని వేసుకోవాలి. చివరగా కరివేపాకును కూడా వేసేసుకొని అన్నీ కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ పోపునంతా కూడా మనం ముద్దగా ఫ్రై చేసి పెట్టుకున్న చుక్కకూరని ఈ పోపులో వేసుకోవాలి. అంటే మనం చుక్కకూర జస్ట్ ఆయిల్లో జీలకర్ర, ఆవాలు వేసి చుక్కకూరని కొంచెం మగ్గించుకున్నాం. ఆ మగ్గించుకున్నటువంటి చుక్కకూరని కొంతమంది చుక్కకూరని మిక్సీ కూడా చేసుకోవచ్చు. సో మనకు ఆయిల్లోనే చాలా బాగా మగ్గుతుంది కాబట్టి నేనైతే మిక్సీ వేయలేదు. సో ఈ విధంగా ఆ చుక్కకూర పేస్ట్ని ఈ పోపులో వేసి అంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలి. గుండెకి రక్త సరఫరా చేసే నాళాలలో పూడికలు లేకుండా కూడా చుక్కకూరను చేస్తుంది. అంతేకాకుండా మహిళలకు వచ్చే రొమ్ము క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ వంటివి రాకుండా చుక్కకూర నివారిస్తుంది. రక్తహీనతను తగ్గించటంలో చుక్కకూరలో ఉండే ఐరన్ బాగా సహాయపడుతుంది. తరచూ చుక్కకూరని తింటే జీర్ణ వ్యవస్థ పని మెరుగ్గా ఉంటుంది. ఇలా చుక్కకూరని ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, నువ్వుల యొక్క పౌడర్ని ఇందులో ఈ చుక్కకూర పోపులో అన్నిట్లలో కలిపి అన్నీ ఒకటేసారి అంటే కలిసేలాగా కలిపేసుకోవాలి.
కీళ్ళ నొప్పులను కూడా తగ్గించడంలో ఈ చుక్కకూర చాలా బాగా ఉపయోగపడుతుంది అని డాక్టర్లు సూచిస్తున్నారు. చుక్కకూరని ఆహారంలో భాగంగా తీసుకోవటం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. చుక్కకూర రసంలో చిటికెడు వంట సోడాను కలుపుకొని తాగటం వల్ల శరీరంలో ఉండే నొప్పులు, వాపులు తగ్గుముఖం పడతాయి. అంతేకాకుండా ఎముకలు దృఢంగా ఉంటాయి. ఇంకా అంతా దగ్గరికి వచ్చాక సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని పైన వేసుకుంటే ఇది ఆప్షన్ మాత్రమే, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయవచ్చు. ఇలా అన్నీ కూడా సన్నగా తరిగి వీ చుక్కకూర అంతా మనం కలిపినటువంటి దానిలో పైనుంచి ఈ ఉల్లిగడ్డలను కూడా వేస్తే మనం ఆ పచ్చడిని కలుపుకొని తింటూ ఉంటే ఆ ఉల్లిగడ్డలు చాలా మంచి టేస్ట్ ఉంటుంది, పుల్ల పుల్లగా. సో ఇది ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేని వాళ్ళు స్కిప్ చేయవచ్చు. చుక్కకూరలో అధికంగా ఉండే పీచు పదార్థాలు తిన్న ఆహారం త్వరగా జీర్ణమయ్యేలా చేయడంలో దోహదపడతాయి. ఒక స్పూన్ చుక్కకూర రసాన్ని పెరుగులో కలుపుకొని మూడు రోజుల పాటు తీసుకోవటం వల్ల కామెర్ల వ్యాధి నివారణ చేయవచ్చని డాక్టర్లు చెబుతున్నారు. ఎంతో రుచికరంగా ఉండే ఈ చుక్కకూర పచ్చడి రెడీ. రేచీకటి తగ్గించడంలోనూ, జుట్టు సమస్య ఉన్న వాళ్ళలోనూ, బరువు తగ్గించడంలోనూ ఎన్నో రకాలుగా ఉపయోగపడే ఈ చుక్కకూరని మీరు ట్రై చేసి ఏదో రకంగా పప్పు కానీ పచ్చడి కానీ ఇలా ఏదో ఒక రూపంలో తయారు చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియోను మీతో షేర్ చేశాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.